హాయ్ ఫ్రెండ్స్, బ్లౌజ్ కట్ చేస్తున్నాను. అది మీకు ఈ వీడియో మీకు చూపిద్దామన్న ఉద్దేశంతో వీడియో చేస్తున్నాను. ఇది ప్రిన్స్ కటింగ్ అండి. ఎదరొచ్చేసి క్రాస్ బెల్ట్ ఉండదు, వెనక ముందు ఒకే పొడుగు వస్తుంది. కాకపోతే ఎదర క్రాస్లో మనం ఇలా డ్రెస్సులకి ఇలా కుట్టు వస్తుంది కదా, చంకలో ఎదర నుంచి చంకలోకి అలా కటింగ్ అనమాట. ఇది బ్యాక్ హుక్స్లు వస్తాయి దీనికి. వెనక వాళ్ళు హై నెక్ లాగా పెట్టి మధ్యలో హోల్ ఇమ్మన్నారు, మళ్ళీ బ్యాక్ ఉక్సులు కూడా పెట్టమన్నారు. అంటే పైన ఒక గుండి వస్తుంది, కింద ఉక్సులు వస్తాయి, మధ్యలో మాత్రం హోల్ లాగా వస్తుంది. ఎదరేమో ప్రిన్స్ కటింగ్ డ్రెస్ మోడల్లో వచ్చేస్తుంది. నేను ఇంతకుముందు మిషన్ నేర్చుకునేటప్పుడు, అప్పుడు నా చిన్నతనంలో మిషన్ నేర్చుకునేటప్పుడు మాత్రం నేను మోడల్స్ ఏమి అప్పుడు లేవు కదండి. అప్పుడు అసలు మోడల్స్ ఏమీ నేర్పలేదు. ఏదైనా మోడల్ మనకు కుట్టమని వచ్చినప్పుడు దాన్ని గమనించుకొని మోడల్ కుట్టేదాన్ని. డ్రెస్సులు కూడా అప్పుడు నేర్పలేదు నాకు. కానీ డ్రెస్ కటింగ్ ఎలా చెయ్యాలి అని చెప్పేసి ఫస్ట్ టైం అయితే నేను ఒక శారీ మీద డ్రెస్ మొత్తం వేసేసి కట్ చేసేసాను. అలా నేర్చుకున్నాను. కొంచెం చిన్న చిన్న ప్రాబ్లమ్స్ గమనించుకుంటూ దాన్ని డెవలప్ చేసుకుంటూ వచ్చానండి. నేను నేర్చుకున్న మాత్రం బ్లౌజులు, లంగాలు, పొడవు జాకెట్లు, అడుగు లంగాలు ఇలాంటివి మాత్రం ఆ టైంలో అప్పుడు అవే కదా ఎక్కువ నేర్పేవాళ్ళు. ఇప్పుడు బోల్డ్ మోడల్స్ వచ్చినాయి కాబట్టి మోడల్స్ నేర్చుకుంటూ ఉంటున్నారు. నేను బ్లౌజ్ అయితే ఇందుట్లో వీళ్ళు కాలేజీకి వెళ్ళే పాపాయి అండి. చెస్ట్ నిలబడితే వాళ్ళకి ఇష్టం ఉండదు కదా, అందుకని ప్రిన్స్ కటింగ్ అయితే పెద్దగా నిలబడదు, ఇలా సాఫ్ట్గా ఉంటుంది, బాగుంటుంది అన్న ఉద్దేశంతో వాళ్ళు ఎక్కువగా ఇలాంటి కటింగ్ ఇష్టపడతారు కాలేజీకి వెళ్ళే పిల్లలు మాత్రం. అయితే నేను ఇంకిందుట్లో వాళ్ళు ప్రాబ్లమ్స్ ఏమీ చెప్పలేదు కాబట్టి నేను మామూలుగా బ్లౌజ్ ఇలా వేసేస్తున్నాను. ఎదర మాత్రం కొంచెం మనం కటింగ్ తేడా చేసుకోవాలండి, క్రాస్ వచ్చేలాగా. ఎదర వెనక ఒకేలాగా కటింగ్ కదా అని చెప్పేసి రెండు సమానంగా పొడవు తీసుకోవాలి, కానీ క్రాస్ తీసుకోవాలి ఎదరిది.
వెనక మాత్రం ఎప్పుడూ నడుము పొడుగు తగ్గకుండా చూసుకోవాలండి. షోల్డర్ కూడా మనం బోట్ నెక్ పెట్టినప్పుడు షోల్డర్ కూడా కొంచెం వాళ్ళది బక్కగా ఉన్న వాళ్ళకి 11 ఉంటుంది కదండి, దాంట్లో సగం పెడతాం కదా, అప్పుడు ఇంకొక అంగుళం అంగుళంన్నర పెంచుకొని పెట్టుకుంటే ఇలా పైకి ఇలా లాగేయకుండా ఉంటుంది. దాన్ని బట్టి మనం గమనించుకొని పెట్టుకోవాలి. అది కంపల్సరిగా ఆలోచన అనేది మనకు రావాలి. బోట్ నెక్ పెట్టమన్నప్పుడు ఆది జాకెట్ షోల్డర్ అనేది పెట్టకూడదు, ఇది అందరికీ తెలిసిందే. కానీ కొన్ని కొన్ని చిన్న చిన్న ట్రిప్స్ అనేది ఉంటాయి కదా, దీంట్లో తెలియని వాళ్ళు కూడా ఉంటారు. కొంచెం షోల్డర్ మనం ఒక అంగుళం పెంచుకొని కట్ చేసుకున్నాం అనుకోండి. చూసారా కటింగ్. ఇప్పుడు మనం బోట్ నెక్ కాబట్టి హోల్ వచ్చేలాగా చేసుకోవాలి. వీటిల్లో కూడా బోట్ నెక్లో కూడా చాలా మోడల్స్ ఉంటాయండి. మనం గమనించుకొని కుట్టుకుంటే మాత్రం మనం నీట్గా చేసేది ప్రతిదీ కూడా ఒక మోడలే. అది కొంచెం కుట్టే విధానంలో పాడైపోయినా ఏదన్నా చేసినా మనం ఎంత మోడల్ పెట్టినా కానీ అది బాగుండదు. ఎంత సింపుల్ మోడల్ అయినా మనం నీట్గా కుట్టుకునే దాంట్లోనే అదొక కొత్త మోడల్గా తయారవుతుంది. చూసారా, ఇలా ఇలా వెనక హోల్ వచ్చేలాగా క్రాస్ వచ్చేలాగా కుట్టమన్నారు. దీన్ని ఇలా మనము తీసి మనం ముక్క వేసేసరికి దాన్ని నీట్గా, దీనికి షర్ట్లకి వేసేది మందంగా ఉంటుంది కదా కాలర్కి, అది కాకుండా మనం మెళ్ళకి వేస్తాం కదా డ్రెస్సులకి, అది దీనికి వాడితే మాత్రం చాలా నీట్గా వస్తుంది, బాగుంటుంది. నేనైతే ఆ సాఫ్ట్ అనేది దీనికి జాయింట్ చేసేసి మెడ తిప్పేస్తాను, చాలా నీట్గా వస్తుందండి.
ఏం లేదు, కుట్టే విధానంలో మనం గట్టిగా ఉండడం కోసం ఎక్కువ కుట్లు, ఇది ఒక ట్రిక్ మీరు నేర్చుకోవాలి. గట్టిగా ఉండడం కోసం మనం ఎక్కువ కుట్లేస్తాం, అందుట్లో కూడా అందం పోతుంది. మనం సింపుల్గా 3 కుట్లు సైడ్లు పాదం ఖర్చుతో లైన్గా లాగితే చాలా అందంగా జాకెట్ అసలు చూడంగానే బాగా కనిపించుద్ది. 4-5 కుట్లు వేసేస్తే మాత్రం అది పిచ్చి పిచ్చిగా ఉంటుంది తిరిగేసి చూస్తే. మీరు ఒకసారి గమనించండి. అందుకే నేను అంటాను, ఖర్చు తగ్గవరకే పెట్టాలి, కానీ ఎక్కువ పెడితే కూడా మనం కటింగు ఎక్కువ క్లాతు పడుతుంది, కుట్టేటప్పుడు ఖర్చు ఎక్కువ కుట్టాలి. ఆ ఖర్చు ఎక్కువ కుట్టే దాంట్లో షేపులు కూడా మారిపోతాయి. మనం తీసిన షేపు ఆ అందం కూడా రాదు. మనకి ఒక అంగుళం ఖర్చు ఉంటే చాలు కదా, అంతకు మించి మనం ఎక్కువ ఆ బ్లౌజు చినిగిపోయేంతవరకు అదే సరిపోతుంది కదా. చివర లాస్ట్ ఓవర్లాక్ చేసేంతవరకు మనం ఓడదీసుకోవచ్చు. ఇంకా దాని గురించి మనకు పెద్ద ప్రాబ్లం ఏముంది? నచ్చితే 4-5 సార్లు వేస్తున్నారు ఇవాళ బ్లౌజు, నచ్చకపోతే 2 సార్లు వేసి పక్కన పడేస్తున్నారు. దానికోసం ఖర్చులు పెద్ద పెద్దవి పెట్టేసేసి మనం ఎంతో అందంగా కట్ చేస్తాం, ఎంతో అందంగా కుడతాం. ఆ ఖర్చులో ఖర్చు ఎక్కువ పెట్టి కుట్టేసరికి మనం కటింగ్ చేసిన నీట్నెస్, కుట్టిన నీట్నెస్ కూడా పోతుంది. ఒక్కసారి గమనించండి. ఇది బ్యాక్ సైడ్ పార్ట్ అయిపోయింది కదా. ఇక ఆ తర్వాత నేను అనేది హ్యాండ్సే తీస్తానని మీకు ప్రతి వీడియోలో చెప్పే విషయమే కదా. బ్యాక్ సైడ్ అయిపోయిన తర్వాత నేను హ్యాండ్సే తీస్తాను. ఎందుకంటే ఎదర పార్ట్లో నాకు ముక్క తగ్గినా నేను అడ్జస్ట్ చేసుకోగలను. చెయ్యి హ్యాండ్ మాత్రం పొడుగు మోచేతుల వరకు ఎల్బో హ్యాండ్స్. దాన్ని కూడా మనం పైన ఒక హాఫ్ ఇంచి కింద కుట్టడానికి కానీ పైన ఖర్చులోకి కానీ హాఫ్ ఇంచ్ పెట్టుకుంటే చాలు, రెండింటికి కలిపి. ఖర్చులు కూడా ఎక్కువ ఎక్కువ పెట్టి మనం పాదం ఖర్చు అంటాం కదండి, అంతవరకే సెట్ చేసుకోవాలి. ఎక్కువ ఎక్కువ పెట్టి సెట్ చేసుకున్నా అవి అందంగా అయితే ఉండవండి బ్లౌజులు. చాలామంది అంటారు బ్లౌజ్ తర్వాత పనికి వస్తుంది కదా అని. తర్వాత పనికి రావటం ఏమో కానీ చూసారా ఎంత చక్కగా వచ్చిందో. నేను చాలా ఈజీగా కట్ చేసేస్తానండి. ఒక్కసారి బ్లౌజ్ అలా వాళ్ళు ఇవ్వంగానే గమనించిన, మనిషిని గమనించిన వీళ్ళకి ఇలా అయితే సరిపోతుంది అనేది ఒక అవగాహన నాకు వచ్చేస్తుంది. ఇది నేను ప్రతి వీడియోలో మీకు బోరు కొట్టినా నేను చెప్పే విషయం అదే. ఇక ఇప్పుడండి, ఇప్పుడు ఈ ముక్ ఇది ఉంది కదా, దీన్ని మనం క్రాసే ఎదర మనం షేప్ వేసేటప్పుడు క్రాస్ జాకెట్, మనం జాకెట్ ఎలా క్రాస్ తీసుకుంటామో ఈ ప్రిన్స్ కటింగ్ కూడా అదే క్రాస్. నిలువు తీయొచ్చు మనము, కటింగ్ ఎంత చేసినా అది సాఫ్ట్గానే ఉంటుంది, ఎక్కువ నిలబడినట్టుగా ఉండదు. వాళ్ళకి ఏంటంటే క్రాస్లోనే మనం షేప్ నిలబడకుండా క్రాసు ఎదర తీసినట్టుగా ఉండాలి.
రకరకాల మోడల్స్ కటింగ్లు వస్తున్నాయి కానీ మనం కుట్టే దాంట్లోనే ఉంటుందండి. ఇప్పుడు దీన్ని నేను ఇదే పొడుగు రావాలి, కొంచెం ఎదర కొంచెం తగ్గించుకుంటే కింద పొడుగులో మనకి ఇలా ఇలా క్రాస్గా కొంచెం లైట్గా తీసుకుంటే బాగుంటుంది. దీన్ని క్రాస్ వేసేసాం. దీన్ని ఇలా క్రాస్ వేసేసాను కదా వెనక పార్ట్ని. మనకు వెనక పార్ట్ పొడుగు కంపల్సరీగా రావాలి, చెస్ట్ కంపల్సరీగా రావాలి. ఈ భుజాలు ఇవన్నీ కూడా ఒకటే కటింగ్. దీనికి ప్రిన్స్ కటింగ్ అంటే ఇలా చంకలో నుంచి ఎదరికి క్రాస్గా వచ్చే కటింగే కదా. అప్పుడు మనం ఈ క్లాత్ మాత్రం క్రాస్ వేసామంతే. ఇది మాత్రం వెనక పార్ట్ తీసుకొచ్చి దీని మీద వేసాం. ఇప్పుడు మనం దీన్ని ఏం చేయాలంటే మెళ్ళు ఇవన్నీ కూడా మనం ఎదర బోట్ నెక్ లాగానే వస్తుంది కదా, ఇవన్నీ కూడా కొంచెం మనం దీంతో మనం దీనికి ఎలా పెట్టాము, వెనక డాట్స్ కోసం లూజు పెట్టాం కదా, ఆల్రెడీ ఆ లూజు వచ్చేస్తుంది దీనికి కూడా షేప్కి. వెనక డాట్స్ వేయటానికి ఇది ఎంత పెట్టుకొని మనము ఇది గీసుకున్నామో అలాగే ఎదర కూడా మనకు డాట్స్ లెక్కే వెనక పార్ట్ కూడా వేసేసుకోవచ్చు. కానీ కొంచెం లోతుగా ఇక్కడ క్రాస్ లాగా తీస్తే చాలా అందంగా ఉంటుంది. మీకు నేను కట్ చేసి చూపిస్తాను. ఇది చెప్పే కన్నా మీకు కటింగ్ చేసి నేను చూపిస్తే మీకు అర్థమైపోతుంది. ఈ చంక యాజ్ టీజ్గా తీసేసి కొంచెం క్రాస్ తీసేసుకుంటే లోతుగా విడిగా బాగుంటుంది. ఇది చూసారా? ఇప్పుడు మనం దీన్ని ఇక్కడ ఉంది కదండి, దీన్ని మనకి ఎంత కావాలో షేపు మనం రెండు అంగుళాలు నర పెట్టుకుంటాం కదా, 2.5 పెట్టుకుంటాం కదా, దాన్ని మనం షేపు ఎంతవరకు వస్తుందో క్రాస్ బెల్ట్ కాడి నుంచి పైకి ఎంత మనకి ఇక్కడ బుడుపులాగా వస్తుందో దాన్ని అలా పెట్టి గీసేసుకొని ఇలా సంకలోకి ఇలా డ్రాయింగ్ చేసేసుకోవటమే. ఇలా డ్రాయింగ్ చేసేసుకుని ఇక్కడ కొంచెం పీస్ అనేది ఈ చంక దగ్గర నుంచి ఈ సైడ్ దగ్గర నుంచి కొంచెం మనం ఎలా కుడతాం కదా, షేప్ వేస్తాం కదా, దాన్ని ఇలా కొంచెం క్రాస్ అలా తీసేస్తే మధ్యలో మీకు ఇప్పుడు తీసేసి నేను చూపిస్తాను.
చూసారా, ఇది లైట్ రంగు కదండి, మీకు కనిపించటం లేదు. ఇది ఇలా కట్ చేసేసాను. ఇది ఇలా కట్ చేసేసాను కదా, ఇక్కడ కొంచెం గ్యాప్ వచ్చింది, ఇక్కడ కొంచెం గ్యాప్ తీసేసాను కదా. ఇది అందరికీ తెలిసిందే, కానీ ఇలా పెట్టి మనం జాయింట్ చేసేసుకొని ఇలా చేసేసుకుంటే షేప్ అక్కడ నిలబడుతుంది. నేను ఇప్పుడు మీకు జాయింట్ చేసుకొచ్చి మీకు చూపిస్తాను. నేను ఊరికనే ఒక కుట్టు వేస్తానండి. తర్వాత నేను లైనింగ్కి జాయింట్ చేసుకున్న తర్వాత అవి నాలుగు కలిపి కుట్టుకున్న తర్వాత ఓవర్లాక్ చేయాలి కదా. నేను కట్ చేసింది మీకు షేప్ అనేది ఎలా వచ్చింది అనేది మీకు ఒక ముక్క కుట్టి చూపిస్తాను. ఇవి కొంచెం కన్ఫ్యూజ్ అవుతాయి, మనం జాగ్రత్తగా చేసుకోవాలి. ముక్కలు మనం గుర్తుపెట్టుకొని ఇచ్చేసుకుంటేనే బాగుంటుంది. ఏదైనా లాగకూడదండి, ముక్క లాగకుండా నిదానంగా జాగ్రత్తగా మనం ఇలా అడ్జస్ట్ చేసుకుంటా నీట్గా కుట్టు అనేది, ఎక్కువ కుట్లు వేయకూడదు. ఎక్కువ కుట్లు వేసామంటే మనకి ఏదైనా ప్రాబ్లం వస్తే ఇక్కడ కొంచెం ఆపుకొని ఇక్కడ క్రాస్ తిప్పుకుంటే మధ్యలో మనకు షేప్ అనేది బాగా వస్తుంది.
నేను ఒక కుట్టు వేశాను. మళ్ళీ నేను లైనింగ్ కట్ చేసుకోవాలి కదా. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. నేను చూపించే విధానం మీకు నచ్చితే. చూసారా, ఇలా వస్తుంది. ఇలా నిలబడి అలా షేపు నిలబడి ఇలా వస్తుంది. ఇక్కడ మనం జాయింట్ చేసేస్తాం. ఇది జాయింట్ చేసేసినప్పుడు ఈ ముక్కకి ఈ ముక్కకి ఎదర జాయింట్ చేసేసినప్పుడు వెనక ఓపెన్ చేసేసుకుంటాం ఉక్సుల కోసం. చాలా బాగుంటుందండి ఇది. మీకు ఇది కుట్టిన తర్వాత నేను మీకు వీడియో చేసి పెడతాను. బాయ్ అండి.